Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు అయితే నేను ఉగాది రోజు మార్నింగ్ అంతా ఎలా జరిగింది అనేది ఒక పెద్ద వీడియో చేశానమాట. అది పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఉదయాన్నే లేచి మా మొక్కలకి ఎలా స్నానం చేయించాను, బాల్కనీ అంతా ఎలా క్లీన్ చేసి ముగ్గులు పెట్టుకున్నాము, ఎంత కష్టపడ్డాము అనేది ఇంకా ఈ వీడియోలో చూపించేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వ్లాగ్ లాగా. ఉదయాన్నే లేవగానే ఫస్ట్ అయితే బాల్కనీలోకి వెళ్లకుండా డోర్స్ ఓపెన్ చేయగానే కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఎందుకంటే టూ డేస్ ముందే నేను డిసైడ్ అయిపోయాను అనమాట, ఉగాది రోజు మొత్తం మొక్కలన్నీ క్లీన్ చేయాలనేసి. ఇంకా అక్కడికి వెళ్ళి నిల్చున్నాం అనుకోండి టైం అయిపోద్ది. అసలుకే పండగ రోజు చాలా పనులు ఉంటాయి కదా, ఇంకా మనం బయట నిల్చుని ఉండిపోయాం అనుకోండి టైం ఎక్కువ అయిపోద్ది అనమాట. ఇంకా ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయిపోగానే ఫస్ట్ అయితే శనగపప్పు నానబెడుతున్నాను. ఇంకా మా పిల్లలు మా ఆయన శనగపప్పు గారెలు చేయమని అన్నారనమాట. దానికోసం మధ్యాహ్నం లంచ్లో కనేసి మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే శనగపప్పు నానబెట్టేస్తున్నాను. శనగపప్పు ఒక టూ త్రీ అవర్స్లో నానిపోద్ది కదా, అందుకనేసి అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆ పని చేయగానే నైట్ అయితే బియ్యం కూడా నానబెట్టాను, ఉదయాన్నే దోశలు వేద్దామనేసి. దోసపిండి ముందు రోజు నైట్ తయారు చేసుకొని మరుసటి రోజు దోశలు వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా వస్తాయి. కానీ నాకు నిన్న కొంచెం కుదరలేదనమాట పిండి తయారు చేసుకోవడానికి. అందుకని బియ్యం నైట్ నానబెట్టేసి ఉదయాన్నే లేవగానే గ్రైండ్ చేసేస్తున్నాను. ఒక టూ త్రీ అవర్స్ అని నానుతుంది కదా, ఇంట్లో పనంతా అయ్యి పిల్లలు వేసి పూజ అయ్యి టైంలో నానిపోద్ది కదా, అందుకనేసి. ఇంకా సాటర్డే తయారు చేసుకున్న మినపరుబ్బు ఉంది కదా, దాంట్లోని ఈ బియ్యం రుబ్బు వేసేసి రెండు బాగా మిక్స్ చేశాను అనమాట. ఇంకా అసలుకి ఇప్పటికిప్పుడు నానబెడుతున్నాం కదా, బాగా కలవాలంటే ఎక్కువసేపు మిక్స్ చేయాలి. అప్పుడు దోశలు చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి అనమాట. కాసేపు నానబెట్టేద్దాం, ఇంకా టూ త్రీ అవర్స్ నానుతుంది అది, నేను ఇంట్లో పనంతా అయ్యేలోపు. అలాగే చట్నీకి పల్లీలు కూడా వేపేస్తున్నాను. కొంచెం నాకు గార్డెన్లో పని ఉంది కదా, ఆ పనిలో పడ్డాం అనుకోండి మళ్ళీ అటు నుంచి వచ్చి చేయడానికి ఓపిక ఉండదు, పిల్లలకి ఆకలి అవుతుంది కదా, అందుకనేసి ఇంకా పల్లీలు వేపేసి మిరపకాయలు కూడా బాగా వేపేస్తున్నాను. ఇవన్నీ తయారు చేసి పక్కన పెట్టేసాం అనుకోండి, పనంతా అయిపోయిన తర్వాత చక్కగా దోశలు వేసేసి చట్నీ గ్రైండ్ చేసి ఇచ్చేయచ్చు అనేసి అన్నీ రెడీగా చేసి పెడుతున్నాను అనమాట చట్నీకి దోశలకి అన్నీ. ఇంకా చట్నీ కోసం పల్లీలు మిరపకాయలు కూడా వేపేసాను కదా, అదే కళాయిలోని కొంచెం పోపు కూడా వేస్తాం అనుకోండి పని అయిపోద్ది కదా అనేసి పోపులు వేసి ఎండుమిరపకాయలు కరివేపాకు కూడా వేసి కొంచెం నీళ్ళేసి పక్కన పెట్టేసాను మూత పెట్టి. ఇంక ఇంట్లో పని అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే గార్డెన్లోకి వెళ్తున్నాను చూడండి. ఈ మా చుట్టుపక్కల బోర్లు తెగ తవ్వేస్తున్నారు ఈ మధ్యన ఏంటో కానీ. ఇక్కడ ఎక్కువ కన్స్ట్రక్షన్స్ అవుతాయి అనమాట, దానివల్ల కూడా ఎక్కువ సిమెంట్ ధూళి బాగా ఉంటుంది. ఇంకా మాకు ఫ్లోర్ కూడా ఎక్కువ ధూళిగా ఉంటుంది అనమాట. ఇంకా సమ్మర్ వచ్చిందని ఏమో కానీ వన్ వీక్ నుంచి వరుసగా బోర్లు తీస్తున్నారు పక్క పక్కన, దానివల్ల ఇది ఇంకా ధూళి అయిపోయింది. మా మొక్కలు చూడండి అసలు ఎలా అంత నిర్జీవంగా అయిపోయి అసలు ఫ్రెష్ లుక్కే లేదనమాట. అందుకనేసి ఇంకా ఈరోజు అయితే కడుగుతున్నాను. ఈరోజు పండగ కాబట్టి వాచ్మెన్ ఎలాగైనా సరే ఈ ఫ్లోర్ అంతా కడుగుతాడనమాట. బాల్కనీలో ఉన్న ఫ్లోర్ అంతా ఇంకా గ్రిల్స్ అన్నీ కడుగుతాడు. ఇంకా అదే పనిలో మనం కూడా కడిగేసామనుకోండి బురదలో బురద అయిపోద్ది అనేసి ఈరోజు అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. మొత్తం ఈ మొక్కలన్నింటినీ క్లీన్ చేద్దామనేసి. ఇంకా ధూళి పడడం వల్ల ఏమవుతుందంటే మొక్కలు హెల్తీగా లేవనమాట. చూడండి ఆకులన్నీ రాలిపోయి ఇంకెలా ఉన్నాయంటే ఏదో నిర్జీవంగా ఉన్నాయన్నమాట. నాకే బాధ అనిపిస్తుంది. రోజు ఉదయాన్నే లేవగానే బయటికి రాలేదు కదా, సన్ రైజ్ చూడండి అయిపోయిందనమాట. పైకి వెళ్ళిపోయింది సన్ను, ఇప్పుడు బాగా కనిపించట్లేదు. యోగా క్లాసులు కూడా అవ్వట్లేదు అనమాట. ఇంకా పిల్లలందరికీ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, అందుకనే వన్ మంత్ సెలవు ఇచ్చారు యోగా క్లాసులకు కూడాను. ఈ మొక్క చూడండి ఎలాగైపోయిందో, ఏకంగా ధూళి దెబ్బకి ఏకంగా వాడిపోయింది, ఇంక చచ్చిపోయే స్టేజ్లో ఉందన్నమాట. ఇంక ఇలా కాదు ఇంత ధూళి ఉంది కదా అనేసి ఈరోజు cleaning అయితే గట్టిగా చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇగో చూడండి, ఈ పిచికారీ లాంటిది నా దగ్గర ఉందన్నమాట. నేను డిమార్ట్లో కొన్నాను, కానీ దీన్ని ఎలా యూస్ చేయాలో తెలియట్లేదు. పక్క నుంచి రెండు వైపుల నుంచే నీళ్ళు వస్తుంది, మొత్తానికి ఇలా ప్రెస్ అయినట్టు రావట్లేదు అనమాట. ఓన్లీ రెండు వైపుల నుంచి చిన్న ట్యాప్లా వస్తుంది. నా మీద సగం తుల్లుతున్నాయి అవి. అనవసరంగా కొన్నాను కానీ దాన్ని యూజ్ అవ్వట్లేదు. అది చూసినప్పుడల్లా మా ఆయన తిట్టడమే, అన్ని కొంటావు తీసి పడేస్తావనేసి. మరి ఏం చేస్తాం, దానికి యూజింగ్గా నాకు అర్థం అవ్వలేదు, లేకపోతే రావట్లేదో నాకు అర్థం అవ్వలేదు అనమాట. మొత్తానికైతే కొన్ని సంవత్సరం అవుతుంది కానీ దాన్ని ఎప్పుడు యూజ్ చేయలేదు. గిన్నెలతోని, తపాలాలతో, బకెట్లతో, వాటితోనే వాటర్ వేస్తాను. ఇంకా అందుకే ధూళి వేగంగా పోవట్లేదేమో మరి. స్ప్రే అవ్వట్లేదు వాటర్. స్ప్రే బాటిల్ కొనుక్కున్నా సరిపోయేది, చక్కగా దాంతో ప్రెస్ చేస్తే నీళ్ళన్నీ బాగా అయ్యేవి. చూడండి ఇక్కడ మల్లి తీగ అయితే బాగానే అల్లుకుంటుంది, ఇంకా మనీ ప్లాంట్ కూడా బాగానే అల్లుతుంది కదా. ఇంకా తీయగలిగిన మొక్కలన్నీ అయితే కిందకి దించేసాను అనమాట. ఇప్పుడు బకెట్తో నీళ్ళైతే పట్టుకెళ్తున్నాను. మా బాల్కనీలో చిన్న ట్యాప్ పట్టించమని ఇంట్లో కట్టినప్పుడే చెప్పానమాట, కానీ నా మాట ఎవరూ పట్టించుకోలేదు. ఈ మొక్కలకు నీళ్ళు వేయడానికి ఇంటి మధ్యలోంచి తెస్తాను కదా, సగం ఇంట్లోనే బురద అయిపోద్ది అనమాట. అప్పుడు అడిగితే అంత అవసరమా, మన ఒక్కల కోసమే పెడతారా అని పెద్ద రాద్ధాంతం చేస్తారనమాట. సరేలని ఊరుకున్నాను. ఇప్పుడైతే ఈ మొక్కలకు నీళ్ళేసినప్పుడల్లా బురద బురద వరద వరద అయిపోతుంది అనమాట. ఇంకా మొక్కలన్నీ కిందకి దించేసాను కదా, నీట్గా చేపలు కడిగినట్టు కడిగేస్తున్నాను అనమాట చేత్తోని. చూడండి ఇలా కడిగితే కానీ వదలు, అంత గట్టిగా దట్టంగా అయితే మొక్కలకి ధూళి పట్టేసింది అనమాట. ఇంకా చూడండి ఇదైతే అలోవెరా ప్లాంట్ అనమాట. అలోవెరా కూడా బాగానే పెరుగుతుంది. అలోవెరాకి మధ్యలోని ఆ మధ్యన పువ్వులు కూడా వచ్చాయన్నమాట. అవి వీడియోలు తీసాను కానీ పెట్టలేదు. ఇంకా ఇలా అయితే ఉంది. మొక్కలన్నిటికీ స్నానాలు అయితే చేయించేస్తున్నాను గబగబా. పండగ రోజు ఈ పని పట్టుకోవడం చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. పూజ అన్నీ లేట్ అయిపోతాయి కదా. కానీ పండగ రోజు కాకుండా మిగతా రోజుల్లో కడిగామనుకోండి, వాచ్మెన్ కడగడు కదా, మొత్తం బురద అయిపోతే మన పక్కింటి వాళ్ళకి కూడా కొంచెం వాటర్ వెళ్ళిపోద్ది కదా, ఇబ్బంది పడతారు. ఇంకా అవన్నీ చూసుకోవాలి, మన ఇష్టానికి చేయడానికి అవ్వదు కదా అపార్ట్మెంట్లో. అందుకనేసి ఇంకా పైన బట్టలన్నీ ఆరబెట్టాను కదా, మొత్తం పైకి ఎక్కించాను అనమాట, తడిచిపోతాయేమనేసి.
మనీ ప్లాంట్ అయితే మరీ ఘోరం, ఏకంగా బూజు పట్టింది అనమాట. లోపల లోపల పట్లు కూడా కట్టేసాయి ఏకంగా, అంత ధూళి పట్టేసింది. అదేంటో కానీ పక్కన కన్స్ట్రక్షన్స్ ఈ బోర్లు కాదు కానీ గొప్ప ధూళి అనమాట. డోర్లు తీసి ఉంచినా ఉంచకపోయినా ఇల్లంతా ప్రతి వీకు బూజులు దులపాలన్నమాట. లేదనుకోండి పొట్లు ఏకంగా గేలబడిపోతాయి, ఎన్నో సంవత్సరాల నుంచి క్లీన్ చేయాలన్నట్టు. అలాంటిది మొక్కలు ఏమైనా ఉంటాయా, మొక్కల మధ్యలో కూడా ధూళి పట్టింది. అసలు గ్రేట్ అసలు. చూడండి కరివేపాకు చెట్టు చచ్చిపోయింది అనుకున్నాను, పక్క నుంచి అయితే చిన్న మొలకొచ్చి చిన్న జంట కూడా వచ్చింది. ఇంకా మొక్కలు అయితే నీట్గా కడిగేసి మొక్కల కింద ఉన్న ప్లేస్ కూడా కడిగేస్తున్నాను. చెక్కలు టైల్స్ అన్నీ పెట్టాను అనమాట. ఇంట్లో పని అయినప్పుడు ఇవన్నీ మిగిలితే ఇక్కడ ఇలా నీట్గా సర్దేశాను, ఎందుకంటే కిందది ఐరన్ కదా, వాటర్ పడినా బాగా ఇదైపోద్ది కదా, అందుకనేసి. చూడండి ఇలా ఎంత బాగా మెరిసిపోతున్నాయో కడిగితే.
లేదనుకోండి ఇదంతా చాలా ధూళి అనమాట విపరీతంగా. మొక్కలు చూడండి కడగ్గానే కలకలలాడిపోతూ మెరిసిపోతున్నాయి అనమాట. ఇంకా ఇలా ఉన్నాయనుకోండి మనకు గ్రీన్ గ్రీన్గా ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది అనమాట. లేదనుకోండి డల్గా ఉన్నట్టు మొక్కలు వాడిపోతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఒక్కసారి మొక్కలు బతికినట్టు అయిపోయింది. ఇంకా కడిగిన మొక్కలన్నీ నీట్గా పైకైతే ఎక్కించేస్తున్నాను. వాటిపైన ప్లేట్లు ఉన్నాయి కదా, అవైతే కొన్ని కడిగాను, కొన్ని కడగలేదనమాట. ఇంకా నాకు ఓపిక లేదు, తర్వాత కడుగుదాంలే అనేసి. ఫస్ట్ అయితే మొక్కలు మొక్కల కింద ఉన్న ప్లేస్ నీట్గా కడిగేశాను కదా. ఇప్పుడు వాచ్మెన్ వచ్చి అతని పని అతను చేసుకుంటాడు. ఫస్ట్ అయితే నా పని నేను చేసి పక్కకి వెళ్ళిపోదాం అనేసి వీలైనంత వరకు పని అంతా చేశానన్నమాట, ఓపుకున్నంత వరకు. ఇంకా ఎక్కడ తీసిన మొక్కలు అక్కడ నీట్గా సర్దేస్తున్నాను. చూడండి అలా పైకి ఎక్కించేస్తున్నాను అనమాట. మొక్కలు అయితే బాగా షైన్ అయ్యాయి అనమాట. కడగడం కాదు కానీ నాకే చాలా బాగా అనిపించింది. ఒక్కసారి ఇంట్లో బూజంతా పోయినట్టు అనిపించింది అనమాట. అసలుకే మాకు ఈ ప్లేస్ చాలా ఇష్టం కదా. మేము ఖాళీ దొరికినప్పుడల్లా పిల్లలు నేను మా ఆయన ఇక్కడే ఉంటామన్నమాట ఈవినింగ్ మార్నింగ్ టైమ్స్లోని. ఇంకా అలా ధూళిగా ఉంటే ఆ ధూళిలో ఉన్న బ్రీతింగే వస్తుంది కదా, అందుకనేసి అనమాట. చూడండి అంత తలతలలాడుతున్నాయో మొక్కలు అయితే మాత్రం బాగా అనిపించింది. ఇంక ఇవే మిగిలిపోయే ప్లేట్లు, తర్వాత అయితే కడుగుతాను. చూడండి నేను ఆ పని అయిపోగానే ఇంకా వాచ్మ్యాన్ గారు వచ్చి నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నారు. స్వైపర్తో నీట్గా దొబ్బేస్తున్నారు అనమాట. మా పక్కనున్న వాళ్ళు ఆ పక్కనున్న వాళ్ళకి కూడా బురద వెళ్ళిపోద్ది, ఎందుకంటే ఇక్కడ వెళ్ళడానికి దారి లేదనమాట. దానివల్ల ఇక్కడ నేను కడిగితే ఆ చివరి వరకు వెళ్తాయి అనమాట, చివరి ఉన్న వాళ్ళ ఇంటి వరకును. మన మట్టు మనం కడిగేసుకున్నాం అనుకో వాళ్ళ మట్టు వాళ్ళు తిడతారనమాట. అందుకే అవన్నీ ఎందుకని పండగ రోజు క్లీన్ చేస్తాడు కదా, అందుకనేసి నేను ఈరోజు అయితే క్లీన్ చేస్తాను. చూడండి మొక్కల్లో ఎంత డిఫరెన్స్ వచ్చిందో చూసారా, చక్కగా గ్రీన్ కలర్లో బాగా షైన్ అవుతున్నాయి. ఇంకా వాచ్మెన్ తుడిచేసి స్వైప్ చేసి మాప్ చేశాడు, కానీ మరొకసారి నేను మంచినీళ్ళతో ఇలా అయితే మాప్ చేసేస్తున్నాను అనమాట. తడంతా పోద్ది, కొంచెం ఇంకా ధూళి ఏమైనా ఉన్నా కూడా పోద్ది కదా గట్టిగా అంటుకునేది, అందుకనేసి ఇంకా ఇక్కడ పడుకుని పోవచ్చు. అంత నీట్గా క్లీన్ అయిపోయింది అనమాట. ఇంకా క్లీన్ అయిపోగానే ఇక్కడ వినాయకుడి బొమ్మ ఉంది కదా మనీ ప్లాంట్ దగ్గర, అక్కడ మాప్ పెట్టిన ప్రతిసారి ముగ్గు అయితే పెడతానమాట. చిన్న లోటస్లు ఇంకా పద్మ ముగ్గు పెడతాను, అవే నాకు వచ్చనమాట. ప్రతిసారి అవే పెడతాను, కొత్తగా ముగ్గులు ఏం పెట్టను, చాలా తక్కువ ముగ్గులు నాకు వచ్చినవి, ఇంకా అవే పెడుతూ ఉంటానన్నమాట. పద్మ ముగ్గు ఖచ్చితంగా వేసుకోవాలి కదా, లక్ష్మీ ముగ్గు అంటారు కదా, అందుకనేసి ఇంకా కలువ పువ్వు కూడా వేస్తానన్నమాట. అటొకటి ఇటొక కలువ పువ్వు, మధ్యలో ఒక పద్మం అయితే వేసేస్తున్నాను. ముగ్గులు వేసుకున్నాం అనుకోండి కడిగిన ఫీలింగ్ వస్తుంది, కొంచెం కలకల్లాడుతుంది. పండగ కదా, పండగ కాబట్టి పండగ హడావిడి కనిపిస్తుంది అనమాట ముగ్గులోని, అందుకనేసి ఇంకెక్కడైతే ముగ్గు పెట్టేసి ఇంటి ముందు కూడా ముగ్గు పెట్టేద్దాం అనేసి ఒకసారి తడి చేసేస్తున్నాను అనమాట. గట్టిగా ఒత్తేసారు కదా, తడంతా పోయింది, అందుకనే మరొకసారి అయితే ఇలా నేను తడి చేశాను అనమాట. కింద ఫ్లోర్ అంతాను తడి చేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. పండగ రోజు కొంచెం హడావిడిగా ఉండాలని వచ్చిన ముగ్గునే కొంచెం పెద్దగా పెట్టడానికి ట్రై చేస్తానన్నమాట. ఇంకా రోజు అయితే చిన్న స్టారు లేదంటే ఏదో చిన్న చిన్న ముగ్గులు వేస్తాను, కానీ పండగ రోజు వచ్చిన లోటస్ని కొంచెం పెద్దగా గీసేస్తాను, వచ్చిన పద్మ ముగ్గునే మరి కొంచెం పెద్దగా గీస్తాను అనమాట. ద్వారబంధానికి అటువైపు ఇటువైపు రెండు లోటస్లు అయితే అలా గీస్తాను చూడండి. బియ్యం పిండితో వేస్తాను కదా, అంత నీట్గా ముగ్గు రాదనమాట, కొంచెం అలాగా గ్యాప్ గ్యాపుల్లాగానే వస్తుంది. రోజు వేసి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా బియ్యం పిండి వల్ల ఏటో కానీ సాఫ్ట్గా రాదనమాట. మధ్యలో అయితే పద్మ ముగ్గునే వేస్తున్నాను, రెండేసి గీతలు వేసి. ఇదే మనకు బాగా వచ్చు కదా, అందుకని ఇదే వేస్తాను.
చూడండి, ఇలా రెండు రెండు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను యూట్యూబ్ అప్పుడప్పుడు చూసేటప్పుడు ఎవరైనా చూపిస్తారు కదా, అవి మనకి గుర్తున్నప్పుడు కల్లా అలా ట్రై చేస్తానన్నమాట. ఇంకా పెద్ద గుమ్మం కూడా ఏమీ లేదు కదా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకోవడానికి. ఇది పెట్టినా కూడా మా పిల్లలు మా ఆయన రెండుసార్లు తిరిగారు అనుకోండి, మూడోసారికి మొత్తం ముగ్గే చెరిగిపోయి ఆ పిండి అంతా సగం ఇంట్లోనే ఉంటుందన్నమాట. అలా చేస్తారు. వాళ్ళు అలా చేసినాక నేను పెద్ద గొడవ చేస్తానన్నమాట, ముగ్గు అంతా చెరిపేశారు కష్టపడి వేసింది అనేసి. ఇంక ఇవన్నీ ఎందుకులే అనేసి చిన్నది మధ్యలోనే ముగ్గు పెడతానన్నమాట, పెద్దగా పెట్టను. ఇంకా పండగ కదా అందుకని కొంచెం పెద్దగా వేశాను. ఇంకా తులసమ్మ దగ్గర అయితే తాబేలు పాదాలు లక్ష్మీదేవి పాదాలు వేసేసి ఇంటి ముందు ఇలా ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా గేటు బయట కూడా ఒక చిన్న ముగ్గు అయితే గీసేస్తున్నాను. ఇంకా గేటు బయట శుద్ధ ముక్కుతోనే వేస్తాను, ఎందుకంటే లిఫ్ట్ ఉందన్నమాట. లిఫ్ట్ ఎక్కేటప్పుడు కొంచెం ఎవరైనా మట్టేస్తారనేసి. చూడండి, నాకు వచ్చిన ఒక ఫ్లవర్ వాజ్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. నెమ్మదిగా ఏదో ఒకలాగా బాల్కనీ అంతా కడిగేసి ముగ్గులు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పండగ రోజు ఈ పని చేయడం కాదు కానీ మా పిల్లలు మా ఆయన తిడుతున్నారనమాట, ఇంట్లో పని అంతా ఆగిపోద్ది కదా ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నావు అనేసి. ఇప్పుడు పెట్టుకోకపోయామనుకోండి ఒక పూట కడగాలి నేను.
బయట వేసిన ఫ్లవర్ వాజ్ అనమాట అది. ఇంకా లోపల వేసిన లోటస్ అప్పుడే మా చిన్న పాప కుమ్మేసింది చూడండి, పక్క నుంచి జరిపేసింది. ద్వారబంధానికి కూడా నీట్గా పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇంటి ముందు ముగ్గులు అయిపోయాయి కదా. చూడండి మొక్కలన్నీ కడిగాం కదా, ఎలా మెరిసిపోతున్నాయో నీట్గా, మంచి గ్రీన్ లుక్ వస్తుంది కదా ఇప్పుడు. ఫస్ట్ అయితే ఏదో బూజులాగా అనిపించింది. ఇంక ఈ మనీ ప్లాంట్ కిందనైతే చూడండి ఇలా ముగ్గు పెట్టాను కదా, దీనిపైన వినాయకుడి బొమ్మ ఉందని చెప్పాను కదా, ఇదనమాట. ఇదైతే కొన్ని థర్టీన్ ఇయర్స్ అవుతుందనమాట. మాకు పెళ్ళైన సంవత్సరం ఫస్ట్ కొన్ని ఇంట్లో వస్తువు అదే అనమాట. అమీర్పేటలో కొన్నాము సెవెన్ హండ్రెడ్కి, థర్టీన్ ఇయర్స్ అవుతుంది నాకు తెలిసి కొని. చూడండి మొక్కలన్నీ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి నేను మరొకసారి ఫ్రెష్ అయిపోవాలన్నమాట. ఫ్రెష్ అయిపోయి పూజ పనిలో పడాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నీ రెడీగా ఉన్నాయి కదా, పూజ అయిపోయి నాకు జస్ట్ దోశలు వేసి మిక్సీ గ్రైండ్ చేసి చట్నీ చేసేయడమే. ఇంకా నీట్గా స్నానం చేసి మరొకసారి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇలా అయ్యిందనమాట ఈరోజు అంతా పని. నెక్స్ట్ పూజ, ఇంకా ఉగాది పచ్చడి ఎలా తయారు చేశాను, ఇంకా ఇంట్లో పూజ ఎలా చేశాను, మా కొత్త స్టవ్ ఎలా ఓపెన్ చేశాను అనేది ఇంకా ముందు వీడియోలో మీకు చెప్పాను కదా, నేను డైనింగ్ టేబుల్ ఆర్డర్ పెట్టాను అనేసి, అది ఎలా వచ్చింది అనేది ఒక వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను, మీరు అందరూ అయితే చూసేయండి. వామ్మో బాల్కనీ అంతా కడిగేసరికి ఒళ్ళు ఓనమైపోయింది అనమాట. మిగతా పనులు ఎలా చేయాలో అనిపిస్తుంది అసలు. ఇంకా రోజు చేసే పని కన్నా కొంచెం పని ఎక్స్ట్రా అయినా చాలా కష్టంగా ఉంటుంది అనమాట. టైమింగ్ లేదు కాబట్టి కొంచెం జడకైతే క్లిప్ పెట్టేసుకొని బొట్టు పెట్టుకుని అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా దేవుడి గది కొంచెం క్లీన్ చేయాలి, ఇంక ఉగాది పచ్చడి కూడా చేయాలి కదా, ఇంకా అదంతా పని ఉంటుందన్నమాట. ఇంకెలా జరిగింది అనేది నేనైతే నెక్స్ట్ వీడియో పెడతాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది అనేసి. Thanks for watching.